హాయ్ అండి, welcome to Vasu properties. ఇప్పుడు మేము ముందుకే మంచి కమర్షియల్ సైట్తో వచ్చానండి. దట్టు మంచి డెవలప్మెంట్ లొకేషన్, మంచి హీట్ మార్కెట్ నడుస్తున్నటువంటి గుంటూరు విజయవాడ నేషనల్ హైవే పక్కనైతే ఈ సైట్ వస్తుంది. దయచేసి వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు మాత్రమే డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ పరంగా మంచి హీట్ మార్కెట్ నడుస్తున్నటువంటి రాజధాని సరౌండింగ్లో ఉన్నటువంటి Guntur national highway, Guntur Vijayawada national highway base చేసుకుని 150 ఫీట్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. దట్టు సరౌండింగ్లో మంచి వెల్ డెవలప్మెంట్ లొకేషను అయితే ఉంటుందండి. రెంట్రీ పార్క్స్ యొక్క అపార్ట్మెంట్స్, విల్లాస్కి అతి దగ్గరగా అయితే ఈ సైట్ ఉంటుంది. ఆ కనపడేటువంటిది నేషనల్ హైవే. రోడ్డుకి అటువైపు కనపడేటువంటిది కేశవరెడ్డి స్కూల్స్ అని చెప్పేసి గతంలో నడిచినటువంటి ఆ స్కూల్స్కి క్వైట్ ఆపోజిట్గా రోడ్డుకి ఉన్నటువంటి ఈ సైటు. ఆ నేషనల్ హైవే నుంచి ఎంటర్ అవ్వగానే సెకండ్ వన్ ప్లాట్ అవుతుంది ఇది. ఈ సైట్కి ఆపోజిట్గా ఈ విధమైన క్రికెట్ గ్రౌండ్ అయితే ఉండి టోర్నమెంట్స్ జరిగేటువంటి క్రికెట్ గ్రౌండ్ అయితే ఉంటుంది. దానికి పక్కనే వచ్చేటువంటి ఈ సైటు నేషనల్ హైవే నుంచి ఎగ్జాక్ట్లీ సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుందండి. 30 ఫీట్ రోడ్ ఇది. 150 ఫీట్ రోడ్ అయినటువంటి నేషనల్ హైవేకి సెకండ్ ప్లాటు. ఈ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఈ కనపడిన ఆ పెద్ద స్టోన్ వరకు రోడ్ ఫేస్ 75, లోతు 104 కొలతలతో 875 గజాలు వస్తుందండి. వెల్ డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. దగ్గరలోనే Ramakrishna Venezula, rain tree parks, apartments, కొత్తగా కట్టినటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్, అదేవిధంగా కంతేరు క్రాస్ రోడ్డు, ఇవన్నీ కూడా వెరీ క్లోజ్డ్గా ఉన్నటువంటి ఈ సైటు. మెయిన్ రోడ్డుకి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుందండి. లొకేషన్ పరంగా మంచి హీట్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ కూడా. రాజధాని అయినటువంటి అమరావతికి అన్నిటికీ కూడా ఈ రోడ్ బేస్ చేసుకుని వెళ్ళవలసినటువంటి నేషనల్ హైవేనే. ఇది కనపడేటువంటి నేషనల్ హైవే.
పడమర ఫేస్ అయినటువంటి ఈ సైటు గజం 32,000 చెప్తున్నారండి. దీనిలో లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఉండదు. మనం చెప్పుకున్నట్టుగా అమరావతి సరౌండింగ్లో ఉన్నటువంటి రాజధాని సరౌండింగ్లో గజం 70,000 60,000 మార్కెట్ అయితే నడుస్తుంది. వాటితో పోల్చుకుంటే మంచి development location, ready to construction కూడా ఉపయోగపడేటువంటి site. That 150 feet road అయినటువంటి నేషనల్ హైవేకి క్లోజ్డ్గా ఉన్నటువంటి ఈ సైటు గజం అయితే 32,000 చెప్తున్నారు. లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. దట్టు ఇందాక చెప్పినట్టుగా ఇది క్రికెట్ టోర్నమెంట్ జరిగేటువంటి గ్రౌండ్ ఇది. ఈ హైవేకి రెండో ప్లాట్ మాత్రం అవుతుందండి. కొప్పురావూరు కమ్తేరు అటు రోడ్ అయినటువంటి అటు రోడ్డుకి జస్ట్ 100 మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu properties. Thanks for all.